ఈ అమ్మాయిని ఇంజనీరింగ్ లో జాయిన్ చేసేటప్పుడు హాస్టల్ ఫీజు ఉండదు, ఫీజు తక్కువ ఉంటుందని చెప్పి జాయిన్ చేయడం జరిగింది. తర్వాత పూర్తి స్థాయిలో ఫీజు కట్టమన్నప్పుడు వాళ్ళ కుటుంబానికి ఉన్న ఇబ్బందుల వల్ల నిన్న నన్ను కలవటం జరిగింది. ఈ అమ్మాయి ఇంజనీరింగ్ చదువు కోసం ప్రస్తుతం ఒక పాతిక వేల రూపాయలు ఈ అమ్మాయికి హాస్టల్ ఫీజు కోసం ఇస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ సెమిస్టర్ కూడా నాకు చేయిస్తాను.
నమస్కారం సార్, నా పేరు గార్లపాటి విజయ్ సార్. మాది గొల్లమందల గ్రామం. నేను B Tech third year Saint Mary's Women's Engineering College బుడంపాడులో చదువుతున్నాను సార్. నాకు కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫీజెస్ అన్ని సరిగ్గా చెప్పలేదు సార్. మీరేం కట్టే పని ఉండదని చెప్పి జాయిన్ చేయడం జరిగింది సార్. మరి మా పేరెంట్స్, మాది మధ్యతరగతి కుటుంబం సార్. మేము మా పేరెంట్స్ కష్టపడితే గానీ మా ఇంట్లో గడవదు సార్. మా నాన్నగారికి కిడ్నీ సమస్య ఉంది సార్. ఎన్నో సంవత్సరాలుగా కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. మా అమ్మగారు మా అమ్మగారు కష్టపడితే గానీ సార్ మా ఇంట్లో గడవదు సార్. కానీ ఈ రోజు హాస్టల్ ఫీజు రెండు సంవత్సరాలు కూడా వాళ్ళు అప్పు చేసి కట్టడం జరిగింది సార్. మరి థర్డ్ ఇయర్ ఫీజెస్ కట్టలేమని చెప్పేసి నన్ను ఇంటి దగ్గర ఉండిపోమన్నారు సార్. కాలేజ్ మాన్పించేశారు. కానీ మా ఇంటి చుట్టుపక్కల వారు ఎమ్మెల్యే గారిని కలిస్తే మీ సహాయం చేస్తారు, ఖచ్చితంగా నువ్వు మళ్ళీ చదువుకోగలుగుతావు అని చెప్పి చెప్పేసరికి నిన్నటి రోజున మేము కొలికపూడి శ్రీనివాసరావు గారిని కలవడం జరిగింది సార్. మరి సార్ గారికి నేను, సార్ మా ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, నేను చదువు మానిపించేశాను సార్, మా నాకు మీరే ఎలాగైనా సహాయం చేయాలని అడిగినప్పుడు సార్ నాకు ఈరోజు నా చదువు నిమిత్తం నాకు ఇరవై ఐదు వేలు సహాయం చేశారు సార్. మరి సార్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను సార్. నిజంగా మరి తిరు తిరువూరు నియోజకవర్గానికి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే కావడం మనం చేసుకున్న అదృష్టం సార్. మరి సార్కి నేను ఏమి కూడా రుణం తీర్చుకోలేను సార్. Thank you sir. నా మరి నా చదువు కోసం నాకు పాతిక వేలు ఆర్థిక సహాయం చేసి మరి నా చదువు విషయంలో సహాయపడినందుకు సార్కు thank you sir, thank you very much sir. మరి ఇంకా ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నాను కాబట్టి సార్, మరి ఫోర్త్ ఇయర్ హాస్టల్ ఫీజు కూడా సారే పెట్టుకుంటున్నారు సార్, సారే ఇస్తా అన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు పాతిక వేలు ఇచ్చారు సార్. మరి మిగతా అమౌంట్ కూడా సారే ఇస్తానన్నారు సార్. మరి సార్కి ఈ విధంగా నాకు సహాయపడినందుకు మరి సార్కి నా జీవితాంతం రుణపడి ఉంటాను sir. Thank you sir.